తెలుగువారి number 1 choice Telugu Matrimony.
ఇక తిరుమలలో వైకుంఠ ద్వార దర్శన టికెట్ల జారీకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది టీటీడీ. డిసెంబర్ 30 నుండి జనవరి 8 వరకు మొత్తం 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించనుంది. అయితే మొదటి 3 రోజులకు కేవలం ఈ డిప్ ద్వారా మాత్రమే టికెట్లు కేటాయిస్తారు. ఈ నెల 27 నుంచి డిసెంబర్ 1 వరకు రిజిస్ట్రేషన్లకు అవకాశం ఉంటుంది. డిసెంబర్ 2న డిప్ ద్వారా టోకెన్లు కేటాయిస్తారు. సీఎం ఆదేశాలతో సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పారు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు. 10 రోజుల పాటు ప్రోటోకాల్ దర్శనాలకు మాత్రమే అనుమతి ఉంటుందని, మిగిలిన అన్ని బ్రేక్ దర్శనాలు రద్దు చేస్తున్నామని చెప్పారు. జనవరి 2 నుంచి 8 వరకు రోజుకు 15,000 చొప్పున 300 రూపాయల దర్శన టికెట్లతో పాటు శ్రీవాణి దర్శన టికెట్లు రెగ్యులర్ పద్ధతిలో కేటాయింపు ఉంటుంది. జనవరి 6, 7, 8 తేదీల్లో తిరుమల, తిరుపతి స్థానికులకు రోజుకు 5,000 చొప్పున టోకెన్లు జారీ చేస్తారు. అయితే ఆన్లైన్లో ముందు బుక్ చేసుకున్న వారికి టోకెన్ల జారీలో ప్రాధాన్యత ఉంటుంది. 10 రోజుల పాటు ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా మిగిలిన అన్ని రకాల ప్రివిలేజ్ దర్శనాలను రద్దు చేసింది టీటీడీ. మొత్తం 8 లక్షల మందికి వైకుంఠ ద్వార దర్శనం టోకెన్లు జారీ చేస్తామని చెబుతోంది టీటీడీ. ఇక అమరావతిలోని శ్రీవారి ఆలయంలో రెండవ ప్రాకారం నిర్మాణానికి సీఎం చేతుల మీదుగా ఈ 27న భూమి పూజ నిర్వహించాలని టీటీడీ నిర్ణయం తీసుకుంది. భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకుని పరకామణి కేసును నిష్పక్షపాతంగా విచారణ జరపాలని ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు చెప్పారు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు. బాధ్యులను కఠినంగా శిక్షించాలని బోర్డు నిర్ణయం తీసుకుందన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు, గత అనుభవాల్ని దృష్టిలో పెట్టుకొని, గత ఘటనను దృష్టిలో పెట్టుకొని ఈసారి వైకుంఠ ద్వార దర్శన టికెట్లకి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటోంది టీటీడీ?
అంటే ఖచ్చితంగా ఈరోజు జరిగిన పాలక మండలి అత్యవసర సమావేశం, ఈ అత్యవసర సమావేశం అంతా కూడా వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించే జరిగింది. ప్రధాన ఎజెండా కూడా ఇదే జరిగింది. ప్రత్యేకించి గతంలో ఎప్పుడూ లేనట్టుగానే ఈసారి వైకుంఠ ఏకాదశి నుంచి 10 రోజుల పాటు స్వామివారి దర్శనం, వైకుంఠ ద్వార దర్శనం కల్పించేందుకు టీటీడీ ఈసారి కేవలము ఆన్లైన్లో మాత్రమే టికెట్లు జారీ చేస్తుంది. ఎక్కడ కూడా ఆఫ్లైన్ టికెట్లు జారీ చేసే అవకాశం లేదని చాలా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితుల్లోనూ ఖచ్చితంగా గతంలో జరిగిన తొక్కిసలాట లాంటి ఘటనలతో పాటు సామాన్య భక్తులకు పెద్దపీట వేయాలనేది టీటీడీ నిర్ణయం. ఈ నిర్ణయం మేరకే ఈరోజు కీలకమైన ప్రకటన టీటీడీ చేసింది. ప్రత్యేకించి ఎవరైతే సామాన్య భక్తులుగా ఉంటారో వీళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఆన్లైన్లోనే టికెట్ తీసుకోవాలి, దర్శనానికి రావాలి. టికెట్ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ మొదటి 3 రోజులు వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతించబోమని చెప్పేసి టీటీడీ స్పష్టం చేసింది. 2వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు మొత్తంగా 7 రోజుల పాటు మాత్రం సర్వదర్శనం, ఎవరొచ్చినా సర్వదర్శనం చేసుకునేందుకు వీలుంటుంది. అయితే ఈరోజు తీసుకున్న నిర్ణయం ద్వారా డిసెంబర్ 30వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు, అంటే 10 రోజుల పాటు జనవరి 8 వరకు కూడా నేనున్నటువంటి ఈ క్యూ లైన్లో రోజువారీగా టికెట్లు జారీ చేసే కేంద్రాలు ఇవన్నీ కూడా మూతపడే అవకాశం అయితే ఉంది. ఈ 10 రోజులు ఎలాంటి టికెట్లను TTD ఇవ్వబోదు అన్నది మాత్రము స్పష్టమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడా కూడా ఈ కౌంటర్లలో వైకుంఠ ద్వార దర్శనాల కోసం టికెట్లు జారీ చేసే అవకాశం లేదన్నది ఈరోజు పాలక మండలిలో తీసుకున్న కీలక నిర్ణయంలో ఒకటిని చెప్పాల్సిన అవసరం ఉంది. కేవలము 3 రోజుల పాటు ఆఫ్లైన్లో కాకుండా ఆన్లైన్లో ఎవరైతే టికెట్ తీసుకుంటారో వాళ్ళకి, అట్లాగే ప్రోటోకాల్ దర్శనాల విషయానికి వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ 10 రోజులు ఎలాంటి ప్రోటోకాల్ దర్శనాలతో వచ్చే వాళ్ళకి ప్రివిలేజ్ దర్శనాలు ఉండవు. వాళ్ళు సిఫారసు చేసే లేఖల్ని తీసుకోబోము అని చెప్పేసి ఇప్పటికే చెప్పింది. పూర్తిగా ఆర్జిత సేవలన్నీ కూడా రద్దు చేసింది. ఈ 10 రోజులు పూర్తిగా సామాన్య భక్తులకు మొత్తంగా 184 గంటల పాటు స్వామివారి దర్శనం ఉంటే అందులో 164 గంటలు కేవలము స్వామివారికి దర్శించుకునేందుకు వచ్చే సామాన్య భక్తులకు మాత్రమే TTD కేటాయించిందంటే ఇది కీలక నిర్ణయంగా భావించాల్సిన అవసరం అయితే ఎవరైతే ఆన్లైన్లో దర్శనం చేసుకోకుండా, ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకోకుండా, ఏది TTD website కానీ మొబైల్ యాప్ కానీ లేదంటే వాట్సాప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోలేనటువంటి వాళ్ళు తిరుమలకు ఈ 3 రోజులు వస్తే మాత్రం ఖచ్చితంగా ఇబ్బందులను కూడా ఎదుర్కొనే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది.
Yes. Yes.
మరి వాళ్ళకి ఏ రకంగా TTD దర్శన సౌకర్యం కల్పిస్తుంది, లేదంటే భక్తుల్లో ఏ రకమైన అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తుందని మాత్రం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ఈసారి వైకుంఠ ఏకాదశికి సంబంధించినటువంటి వైకుంఠ ద్వార దర్శనాల విషయంలో మాత్రం TTD తీసుకున్న నిర్ణయం చాలా కీలకమైనదిగా భావించాల్సిన అవసరం అయితే ఉంది.
తెలుగువారి number 1 choice Telugu matrimony.